ఓం నమః శివాయ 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 ఓం నమః శివాయ. శివ శివ అంటా ఉంటే శివుడైపోతావే, హర హర అంటా ఉంటే హరుడైపోతావే. ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ. శివ శివ అంటా ఉంటే శివుడైపోతావే, హర హర అంటా ఉంటే హరుడైపోతావే. ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ. భోగమే కావాలంటే బూడిదైపోతావే, యోగమే కావాలంటే యోగి అయిపోతావే. ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ. భోగమే కావాలంటే బూడిదైపోతావే, యోగమే కావాలంటే యోగి అయిపోతావే. ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ. దేహమే నేనంటే భారమైపోతావే, నీ నేను పట్టుకుంటే హృదిలో ఉంటావే. ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ. దేహమే నేనంటే భారమైపోతావే, నీ నేను పట్టుకుంటే హృదిలో ఉంటావే. ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ. గత జన్మ వాసనలన్నీ మూట కట్టుకొస్తావే, ఈ జన్మలోని అవి గురువుకప్పగిస్తావే. ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ. గత జన్మ వాసనలన్నీ మూట కట్టుకొస్తావే, ఈ జన్మలోని అవి గురువుకప్పగిస్తావే. ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ. దేహశుద్ధి ఎంతసేపు చేస్తూ ఉంటావే, మనసు శుద్ధి చేస్తేనే పవిత్రత పొందుతావే. ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ. దేహశుద్ధి ఎంతసేపు చేస్తూ ఉంటావే, మనసు శుద్ధి చేస్తేనే పవిత్రత పొందుతావే. ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ.
చెంచల మనసు నాది ఊగుతూ ఉంటుందే, గురువు యొక్క దయతోనే ఆగిపోతుంటుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చెంచల మనసు నాది ఊగుతూ ఉంటుంది, గురువు యొక్క దయతోనే ఆగిపోతుంటుంది. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.